పలమనేరు మున్సిపాలిటీ బొమ్మదొడ్డిలో ఇంటింటికి వెళ్లి పంపిణీ చేసిన ఎమ్మెల్యే అమర్నాథరెడ్డి. పెరిగిన పెన్షన్ సొమ్ముతో లబ్ధిదారుల్లో వెల్లివిరిసిన ఆనందం. గడిచిన మూడు నెలలతో కలిపి ఏడు వేలుగా అందజేత. బాబు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడంపై హర్షం వ్యక్తం చేసిన ప్రజలు.
అది కట్ అయిపోయింది, అది కట్ అయిపోయింది.
పోరండి అమ్మా.
చాలా రోజులు అయిపోయింది.
సరే చూస్తారులే, వెరిఫై చేస్తాము. ఎలిజిబిలిటీ ఉంటే ఇస్తారులే పెద్ద అమ్మ. సరేనా? ఎంత నెలకు ఎంత?
తెలుసు సార్. మూడు వేలు ఇస్తామంటే ఇప్పుడు నాలుగు వేలు.
ఈ మూడు వేలు కూడా ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు కలిపి ఆయన చెప్పిన రోజు నుంచి మూడు వేలు కూడా యాడ్.
అవునులే.
రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పండగ స్టార్ట్ అయింది. ఎన్నికలకు మునుపు chandrababu naidu గారు ఏ మాట అయితే చెప్పాడో, ఏప్రిల్ నెలలో రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేస్తాం. అదేవిధంగా ఈరోజు నేను అనౌన్స్ చేస్తున్నాను, ఈ రోజు నుంచినే నాలుగు వేల పెన్షను అది వాస్తవానికి రాబోతూ ఉంది. దాని ద్వారానే ప్రతి నెల మూడు వేలు అప్పటి ప్రభుత్వం ఇస్తే ఆ వెయ్యి రూపాయలను కూడా కలిపి ఒకేసారి ఏడు వేలు మీ ఇంటి వద్దకే అధికారులను పంపించి పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పి ఆ రోజు chandrababu naidu గారు ఏది చెప్పారో అది ఈరోజు అమలు చేయడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇదే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఏనాడైతే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారో ఆ రోజు నుంచినే కూడా సంక్షేమం అనే దానికి ఒక అర్థం తీసుకొచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఆ రోజే పేదలకు, బడుగు బలహీన వర్గాలకు అన్ని రకాల సంక్షేమాన్ని రామారావు గారు ఆ రోజు తీసుకురావడం జరిగింది. మొట్టమొదటగా భారతదేశ చరిత్రలోనే పెన్షన్ కార్యక్రమం కానీ, ఇల్లు కట్టడం కానీ అన్ని కార్యక్రమాలు కూడా పేదలకు ఇచ్చింది మొట్టమొదటగా కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం పార్టీ అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదే పందాలో ఈరోజు chandrababu naidu గారు కూడా అదే కొనసాగిస్తూ ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో, తెలుగుదేశం పార్టీలో పేదల కోసరం, సంక్షేమం కోసం పూర్తిగా కూడా అన్నీ చెయ్యాలనేటువంటి ఆలోచనతో ఈరోజు కూడా.